Mr 179 కి సుస్వాగతం.
ప్రజాపాలన సంబరాలలో ఉద్యోగులకు భాగస్వామ్యం కల్పించండి. రాబోయే ప్రజాపాలన సంబరాలు డిసెంబర్ 9 నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో ఎన్నికలకు ముందు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. టీజీఈజేఏసీ ప్రభుత్వం దృష్టికి ఈ క్రింది ప్రధాన డిమాండ్లను తీసుకెళ్తుంది. DA విడుదల. ప్రభుత్వం ప్రతి 6 నెలలకు ఒకసారి DA విడుదల చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ ప్రభుత్వం లిఖితపూర్వకంగా ఇచ్చిన 64 హామీల మేరకు విడుదల చేసిన ప్రభుత్వ ఉత్తర్వుల నెంబర్ 78 జూన్ 13వ తేదీ విడుదల చేసిన ఉత్తర్వులను అనుసరించి మంజూరై పెండింగ్లో ఉన్న DAను ప్రజాపాలన సంబరాలకు ముందుగా విడుదల చేసి తమను సైతం సంబరాలలో భాగస్వామ్యం చేయాలని టీజీఈజేఏసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతుంది. ఉద్యోగుల ఆరోగ్య కార్డుల మంజూరు. ఉద్యోగుల ఆరోగ్య కార్డులపై మంత్రివర్గ ఉపసమితి ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. దీన్ని వెంటనే అమలు చేస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పలుమార్లు తమతో జరిపిన సమావేశాలలో చెబుతున్నప్పటికీ అమలు కావడం లేదు. దీనివల్ల ఉద్యోగులు, పెన్షనర్లు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. EHS scheme వెంటనే అమలు చేసి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు వైద్య సేవలు అందించేలా తక్షణ చర్యలు తీసుకోవాలని టీజీఈజేఏసీ విజ్ఞప్తి చేస్తుంది. పెండింగ్ బిల్లులు విడుదల. ప్రభుత్వం ఇటీవల పెండింగ్ బిల్లులపై 700 కోట్లు విడుదల చేసినప్పటికీ వాస్తవ అవసరం 1500 కోట్లకు పైగా ఉంది. రాష్ట్రంలో నెలకు సగటున 600 మంది ఉద్యోగులు రిటైర్ అవుతుండడంతో బకాయిలు భారీగా పేరుకుపోతున్నాయి. మిగిలిన మొత్తం విడుదల చేసి రిటైర్డ్ ఉద్యోగులు, వారి కుటుంబాలు ఇబ్బందులు పడకుండా చూడాలని టీజీఈజేఏసీ కోరుతుంది. 2010 సంవత్సరం కంటే ముందుగా నియామకమైన ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ టెట్ అర్హత పరీక్ష తప్పనిసరిగా పాస్ కావాలన్న నిబంధన నుండి మినహాయించాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో తీర్మానాన్ని ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని కోరారు. ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన హామీలను డిసెంబర్ 9కి ముందుగానే ఈ సమస్యలను పరిష్కరించాలని టీజీఈజేఏసీ ప్రభుత్వాన్ని కోరుతుంది. ఇలా చేయడం ఉద్యోగుల్లో నమ్మకాన్ని పెంపొందించడమే కాకుండా ప్రభుత్వం ఉద్యోగుల సంబరాలు మరింత బలపడేలా చేస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు ఉద్యోగ సంఘ నాయకులు.